అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఈరోజు శనివారం పన్నెండో తారీఖు సిట్టు విచారణ ముందుకు ఏపీ లిక్కర్ స్కామ్ విచారణకు వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి హాజరు కాబోతా ఉన్నారు. సాక్షిగా హాజరు కాబోతా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, లిక్కర్ స్కామ్ని బయటకు తీసుకొచ్చి చెప్పిందే విజయసాయిరెడ్డి. అంటే లిక్కర్ స్కామ్ గురించి కూటమి ప్రభుత్వం మొదటి నుంచి చెప్తున్నప్పటికీ కూడా రాజు కసిరెడ్డి పేరుని ఈ ప్రపంచానికి చెప్పిన వ్యక్తి వ్యక్తి విజయసాయిరెడ్డి. అందుకనే మళ్ళీ ఆ రోజు తర్వాత మళ్ళీ ఈరోజు విచారణకు పిలువబోతా ఉన్నారు. రాజు కసిరెడ్డి అనే ప్రధాన సూత్రధారిని పట్టించినటువంటి విజయసాయిరెడ్డి, అంటే ఆ రోజు పాత్రధారిని పట్టించారు, ఇవాళ సూత్రధారిని పట్టించబోతా ఉన్నారా అనేటువంటి చర్చ నడుస్తూ ఉంది. బిగ్ బాస్ పేరు చెప్పబోతా ఉన్నారా? బిగ్ బాస్ మొత్తం విషయాలన్నీ కక్కబోతా ఉన్నారా? నిజానికి ఆయన వెళుతూ వెళుతూ కూడా ఒక కీలకమైన ట్వీట్ చేశారు. భగవద్గీతలో కర్మ ఫలితం మీద ఉన్నటువంటి ట్వీట్ చేశారు. అంటే కర్మ ఫలితం జగన్మోహన్ రెడ్డికి తప్పదా? చేసిన పాపం జగన్మోహన్ రెడ్డిని చుట్టుకోబోతుందా? జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చి విచారణకి విజయసాయిరెడ్డి హాజరు కాబోతున్నారా? తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Dv Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. విజయసాయిరెడ్డి ఇవాళ సిట్టు విచారణకు హాజరు కాబోతా ఉన్నారు. హాజరయ్యే క్రమంలో ఆయన చేసిన ట్వీట్ పెద్ద వైరల్గా మారింది. భగవద్గీతలో కర్మ ఫలితం గురించి ఉన్నటువంటి దాన్ని కోట్ చేస్తూ ఆయన ట్వీట్ చేశారు. ఎలా చూడాలి ఆయన ట్వీట్ని?
కర్త కర్మ క్రియ సిద్ధాంతకర్త విజయసాయిరెడ్డి. ఏది ఇవాళ లిక్కర్ మాఫియా మూడు నెలల క్రితం ఆయన హాజరయ్యాడు.
అవును,
ఎప్పుడు? ఏప్రిల్ పద్దెనిమిదిన. ఈ మూడు నెలల్లో
విచారణ స్టార్టింగ్ కొత్తలో
ఈ మూడు నెలల్లో ఏం జరిగింది? ఏది ఆ రోజు ఏప్రిల్ పద్దెనిమిదిన హాజరై అతను వెల్లడించినటువంటి ఈ కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు మళ్ళా ఇవాళ అటెండ్ అవుతూ మళ్ళా అదే కర్మ ఫలితం గురించి భగవద్గీత శ్లోకం గురించి ఆయన మాట్లాడటం, ఆయన ట్వీట్ చేయడం. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగో స్వకర్మణి. కర్మలను ఆచరించుట ఎందే నీకు అధికారము కలదు, కానీ వాని ఫలితముల మీద లేదు. నీవు కర్మ ఫలములకు కారణం కారాదు, అట్లని కర్మలను చేయుట మానరాదు. ఈ శ్లోకాన్ని ఆయన ఉదహరించాడు. మనకెందుకు ఈ కర్మ అంటే విజయసాయిరెడ్డి తనకెందుకు ఈ కర్మ అనుకుంటున్నాడా? మనం అనుకున్నాం కర్త కర్మ క్రియా సిద్ధాంతకర్త అని. అసలు ఈ లిక్కర్ మాఫియా కర్త ఎవరు? జగన్మోహన్ రెడ్డి కర్త. కర్మ ఎవరు? విజయసాయిరెడ్డి కర్మ.
క్రియ ఎవరు?
ఉమ్.
కసిరెడ్డి రాజ్ క్రియ.
ఉమ్.
అంటే మొత్తం ఈ వ్యవస్థనంతా నిర్మించింది కసిరెడ్డి రాజ్.
ఉమ్.
మనం నిన్న రజత్ భార్గవ్ అటెండ్ అయ్యాడు.
ఉమ్.
ఎక్సైజ్ శాఖ ప్రధాన కార్యదర్శి అప్పట్లో ఎవరు? రజత్ భార్గవ్ నిన్న అటెండ్ అయ్యి ఆయన ఇచ్చినట్టు వాంగ్మూలం కొన్నేమో సూటిగా చెప్పాడంట, కొన్నేమో దాటవేశాడంట.
అవును అవును. ఉమ్. ఉమ్.
ఏది ఆయన ఏమంటున్నారు? ఒత్తిళ్లకు గురయ్యాను, ఇది వాస్తవం.
ఉమ్. నా మాట ఎవరు వినలేదని కూడా చెప్పాడట కదా సార్.
నా మాట ఎవరు వినలేదు, నేను ఈ మెమోలు ఇచ్చాను, వాళ్ళు ఉల్లంఘన చేసిన ప్రతిసారి నేను మెమో ఇచ్చాను, ఆ మెమోను కూడా ఉల్లంఘించారు.
ఉమ్.
అప్పటి మరి ఆ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఎవరు?
ఉమ్.
వాసుదేవరెడ్డి.
ఉమ్.
ఇప్పటికే వాసుదేవరెడ్డి అన్ని నిజాలు చెప్పేశాడు.
ఉమ్.
రజత్ భార్గవ్ కొన్ని నిజాలు చెప్పాడు. అసలు కుండబద్దలు కొట్టింది ఎవరు?
విజయ్ సార్.
విజయసాయి రెడ్డి.
ఉమ్.
కసిరెడ్డి రాజు మీరు ఇందాక ఇంట్రోలో చెప్పారు, అసలు అతను ఎవరో మనకు తెలియదు.
ఉమ్.
అసలు ఈ ప్రపంచానికి కసిరెడ్డి రాజును పరిచయం చేసింది విజయసాయి రెడ్డి, జగన్కు పరిచయం చేసింది కూడా విజయసాయి రెడ్డే.
<laughs> అవును. ఉమ్.
మరి విజయసాయి రెడ్డితో పరిచయం కాబడిన కసిరెడ్డి రాజ్ విజయసాయి రెడ్డిని మింగేసే పరిస్థితికి వచ్చాడు.
ఉమ్.
అందుకే కదా కసిరెడ్డి రాజు కూడా ప్రెస్ మీట్ పెట్టేప్పుడు తిట్టాడు, ఏమని? బట్టే బాజ్ అన్నాడు. ఎవరిని? విజయసాయి రెడ్డి. అతను ఒక బట్టే బాజ్, అతనికి సంబంధించిన అన్ని రహస్యాలు త్వరలో బయట పెడతానన్నాడు. మరి బయట పెట్టకుండానే అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ కసిరెడ్డి రాజ్ అసలు ఒక ఈవీ ఇండస్ట్రీ పెడదాం అనుకున్నాడు.
అతను లోపలికి పోయాడు. ఉమ్.
ఏది? ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ఇండస్ట్రీ కూడా అతను మొత్తం ప్లాన్ చేశాడు. ఎవరు? ఐప్యాక్ ఆ సత్య భార్య అంట, వందనా రావత్తో ఎవరు, ఆమెకు కూడా ఈవీ నాలెడ్జ్ బాగా ఉన్నట్టుంది. వీళ్ళు అసలు డిజైన్ కూడా తయారు చేశారు, మొత్తం దాని వాహన సామర్థ్యం అంతా, బ్యాటరీ, కేంద్రం ఆమోదం కూడా వచ్చిందంట. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, అటు సినిమాలు తీయటం, ఇటు ఈవీ ఇండస్ట్రీ పెట్టడం, అంటే వీళ్ళే ఒక కియా కార్ల ఇండస్ట్రీ పెట్టే స్థాయికి వచ్చారంటే ఎంత డబ్బు కొల్లగొట్టారు.
ఉమ్.
ఇప్పుడు ఇవాళ ఈయన ఎవరు? విజయసాయిరెడ్డి ఈ కర్మ ఫలితం
ఉమ్.
అనుభవించక తప్పదు. భగవద్గీతలో కృష్ణుడు బోధించినా అదే, ఇవాళ విజయసాయిరెడ్డి ట్వీట్లోనూ అదే. ఏది? ఇవాళ కర్మ ఫలితం ఎవరు అనుభవించాలా?
ఉమ్.
ఈ స్కామ్ చేసినాడు ఎవరు? ఇప్పుడు ఈ మూడు నెలల్లో ఏప్రిల్ నుంచి ఇప్పటిదాకా నువ్వు తీసుకుంటే ఎంతమంది అరెస్ట్ అయ్యారు?
ఉమ్.
పదకొండు మంది అరెస్ట్ అయ్యారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడుతో సహా. వాళ్ళు ఏం చేయబోయారు అసలు? వాళ్ళు ఆఫ్రికాలో స్టీల్ ప్లాంట్,
ఉమ్.
అక్కడ ఏది టాంజానియాలో స్టీల్ ప్లాంటు, జింబాబ్వేలోనేమో ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్.
ఉమ్.
వారం రోజులు అక్కడే ఉన్నాడని చెప్పి భాస్కర్ రెడ్డి మరి వెంకటేష్ నాయుడు మనకు చెప్పింది ఎవరు? ఆ ప్రణయ్ ప్రకాష్.
ఆ తాడేపల్లి ఆ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ అదేది ఆ క్యాష్ స్టాక్ పాయింట్ ఇన్ఛార్జ్, అతను కూడా మరి ఇంజనీరింగ్ పట్టభద్రుడు.
ఉమ్.
అసలు వాళ్ళ నాన్న అయితే న్యూజిలాండ్లో మార్కెటింగ్ ప్రొఫెసర్ అనమాట. అంటే ఏ విధంగా అటు లా పట్టభద్రులు, ఇటు ఇంజనీరింగ్ పట్టభద్రులు, ఖరగ్పూర్లో ఐఐటిలో చదువుకున్న వాళ్ళని కూడా వాడేసి ఇవాళ డికార్ట్ లాజిస్టిక్స్ నుంచి మనం స్పష్టంగా కనపడుతోంది మనీ ట్రయల్.
అవును.
ఒక ముప్పై రెండు కోట్లు జప్తు చేశారు.
ఉమ్.
ఏసీబీ కోర్టు కూడా దానికి అనుమతించింది. ఏది అదాన్ డిస్టిలరీస్లో మరి పదహారు కోట్లే ఉన్నాయి ఆ ఖాతాలో. మొత్తం అన్ని ఇవాళ జప్తు జరుగుతున్న దాంట్లో ముప్పై రెండు కోట్లు అంటే ఎంత? టిప్ ఆఫ్ the iceberg. ముప్పై రెండు వందల కోట్లు ముడుపులు అన్నారు. ముప్పై రెండు వందల కోట్లు రేపు హైకోర్టు జప్తు చేస్తుందా? అసలు ఈ స్కామ్ ముప్పై రెండు వేల కోట్లు వీళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ముప్పై రెండు వేల కోట్లు మరి సుప్రీంకోర్టు జప్తు చేయగలదా? ఎందుకంటే ఈ డబ్బు మొత్తం బాధితులకు ఉపయోగించాలి. మనం చూసాం ఏది అటు ఈడీ ఇప్పటికి దగ్గర దగ్గర ముప్పై రెండు వేల కోట్లు జప్తు చేసిందంట.
ఉమ్.
అందులో ఇరవై రెండు వేల కోట్లు ఎవరివి? విజయ్ మాల్యా, నీరబ్ మోడీ, మెహుల్ చోక్సీ వాళ్ళ డబ్బు ఇరవై రెండు వేల కోట్లు జప్తు చేసి వాళ్ళ బాధితులకు ఉపయోగిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇది ఏది ఈ లిక్కర్ స్కామ్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో నీకు తొంభై తొమ్మిది వేల ఆరు వందల కోట్లు క్యాష్ వసూలు చేశారు.
అవును. అవును.
జస్ట్ ఎంత? Four hundred crore, zero point zero six two percent మాత్రమే ఫోన్పే, జీపే.
అదే digital. ఉమ్. ఉమ్.
వంద రూపాయలు మద్యం చేయాలంటే నీకు తయారవ్వాలంటే కార్తీక్ పదహారు రూపాయలు అయ్యాయి.
అవును.
నీకు ఎనభై నాలుగు రూపాయలు ట్యాక్సులు. ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఎవరికి వెళ్ళాలి? ప్రభుత్వ ఖజానాకి వెళ్ళాల్సిన డబ్బు వీళ్ళు ఏం చేశారు? వీళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయింది.
అవును.
అంటే తొంభై తొమ్మిది వేల కోట్లకి వీళ్ళకి ఖర్చు అయింది మహా అయితే ఎంత అయి ఉంటుంది? ఒక తొమ్మిది వేల కోట్లు అయి ఉంటుంది.
అవును.
తొంభై వేల కోట్లు వీళ్ళు సంపాదించారు.
ఉమ్.
ఆ తొంభై వేల కోట్లు ఎవరెవరు ఏ ఏ దేశాలకి ఎంతెంత వెళ్ళాయి, ఏ ఏ రంగంలో ఎంత పెట్టుబడులు పెట్టారు? ఇప్పుడు మనం అనుకున్నాం టాంజానియా లేకపోతే జింబాబ్వే ఎంత పోయింది, అసలు ఆ దుబాయ్కి ఎంత పోయింది, ఏది ఇవాళ దుబాయ్ వీళ్ళందరికీ భూతల స్వర్గంగా మారింది.
అవును. ఎంత పోయింది? అవును. అవును.
వెంకటేష్ నాయుడు లేకపోతే వాడు మోహిత్ రెడ్డి, అతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళు దుబాయ్ పోవాలనుకున్నారు ఎప్పుడో ఎప్పుడు ఎనిమిది నెలల క్రితం బెంగళూరు ఎయిర్పోర్ట్లో పట్టుకొచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దేవినేని అవినాష్ అతను దుబాయ్ పోవాలనుకున్నాడు, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుకొచ్చాడు.
ఉమ్.
అసలు కసిరెడ్డి రాజుని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు?
ఉమ్.
దుబాయ్లోనే కదా. దుబాయ్ నుంచి వచ్చి మళ్ళీ అమెరికా పోదాం అనుకుని ఆ పాస్పోర్ట్ కూడా మార్చుకున్నాడు, పేరు కసిరెడ్డి రాజేష్ రెడ్డి అని మార్చాడు.
ఉమ్.
అంటే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున జాతి సంపద విదేశాలకు వెళ్ళింది.
ఉమ్.
అంటే Jaganmohan Reddy money laundering one point O తండ్రి ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి హయాంలో ఆరు దేశాలకు చేశాడు.
ఉమ్.
ఇదేంటిది money laundering two point O.
ఉమ్.
ఎన్ని దేశాలకు చేశాడు? పదహారు దేశాలకు చేశాడా? అరవై దేశాలకు చేశాడా? ఇవాళ ఈడీ ఎందుకు ఎంటర్ కాలేదు ఇంకా పూర్తి స్థాయిలో దీంట్లో? ఈడీ ఈసీఐఆర్ నమోదై ఇప్పటికీ మరి రెండు నెలలు అయింది. మనకి ఎఫ్ఐఆర్ అంటాం, దాన్ని ఈసీఐఆర్ అంటాం.
ఈసీఆర్ అంటారు. అవును అవును.
ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో
సరే, ఇక్కడే చాలా అనుమానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడో అండదండలు ఉన్నాయి, అందుకే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టులు దాకా పోవట్లేదు. ఏ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాకా పోవట్లేదు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు, అదంతా ఓకే, కానీ పాత కేసులు ఉన్నాయి, కొత్త కేసులు ఉన్నాయి, అనేక అవినీతి మరకలు ఉన్నాయి, కానీ ఆరోపణలుగానే మిగిలిపోతున్నాయి కదా అనేది.
అంటే ఇక ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చేసింది.
అంతేనా?
ఇప్పుడు ఈ లిక్కర్ మాఫియా ఈ సినిమా ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చేసింది. ఎప్పుడైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడో, ఎప్పుడైతే రజత్ భార్గవ్ వచ్చి వాంగ్మూలం ఇచ్చాడో, ఇవాళ సాయిరెడ్డి బరస్ట్ అవటానికి సిద్ధంగా ఉన్నాడు. అతనేమి భయపడేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు?
అంటే ఇక్కడ సార్
సాయిరెడ్డి భయపడ్డాడు అందుకే అతను మరి ఈ విధంగా చెప్తున్నాడు అన్నాడు. భయం అనేది నా బ్లడ్లో లేదన్నాడు ఇతను.
<laughs> సరే, అవునవును.
ఎవరు? సాయిరెడ్డి. ఇప్పుడు నిజంగా భయం అనేది అతని బ్లడ్లో లేకపోతే కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు కాదు జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ ఇవాళ సాయిరెడ్డి చెప్పేస్తే క్లైమాక్స్. ఎందుకంటే మిథున్ రెడ్డి ఆయన కూడా బెయిల్ జడ్జిమెంట్ వస్తుంది ఇవాళ రేపు. అది కేసు జడ్జిమెంట్ రిజర్వ్ చేశారు, వాదనలు కంప్లీట్ అయిన నేపథ్యంలో ఇప్పుడు ఇవాళ వీళ్ళెవ్వరికీ బెయిల్స్ రాల. ఎవరికి? ధనుంజయ రెడ్డి దగ్గర నుంచి, వైఎస్డి కృష్ణమోహన్ రెడ్డి దగ్గర నుంచి.
అవును, కృష్ణమోహన్ రెడ్డి.
ఇలాంటి పరిస్థితుల్లో రేపు మిథున్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయిందనుకో, మరి వెంటనే అతను విచారణకు పిలుస్తారు. Next arrest Mithun Reddy A four. ఇప్పుడు సాయిరెడ్డి కూడా అరెస్ట్ అయ్యేవాడు. సాయిరెడ్డి అరెస్ట్ ఎందుకు ఆగింది? అతను సాక్షిగా మారిన నేపథ్యంలో మనం చూసాం వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏ ఫోర్ ఎవరు?
అవును,
దస్తగిరి. అతను కూడా ఏం చేశాడు? చంపిన వాళ్ళలో అతను ఉన్నాడు, అప్రూవర్గా మారాడు, సాక్షిగా నాతో పాటు వీళ్ళందరూ కలిసి చంపారు అని అతను చెప్పిన దానిలో దానికి ఎంత బలం ఉంది.
అప్రూవర్గా మారాడు.
ఇప్పుడు సాయిరెడ్డి కూడా అదే, ఏది తనతో పాటు వీళ్ళందరూ కలిసి ఈ కుంభకోణం చేశాము, వీళ్ళు ఎవరెవరు ఎంతెంత ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, బంగారం ఎంత కొన్నారు, రియల్ ఎస్టేట్లు ఎంత పెట్టారు, హాస్పిటల్స్ ఎంత పెట్టారు, ఆఫ్రికా ఎంత వెళ్ళింది.
ఆ ప్యాలెస్లో ఎంత ఉంది?
అప్పుడు ఏది డెన్లు అంటున్నారు
టెన్. అది జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ పక్కనే బెడ్ అన్నట్టుగా.
ఇక్కడ. అది తాడేపల్లి డెన్ను, అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది three one two landmark apartment. ఇక్కడ ఐదు డెన్లు ఉన్నాయన్నారు. ఎక్కడ? హైదరాబాద్లో ఖాజాగూడలో ఒక డెన్, ఆ బూదాటి చాణక్య తల్లిదంట. లేకపోతే అత్తాపూర్లో ఒక డెన్, అసలు ఒక ఇండిపెండెంట్ హౌసే తీసుకుని ఆ ఇల్లంతా నోట్ల కట్టలు అట్టపెట్టెలతో నింపేశారు. ఆ నానక్రామ్ కూడా డెన్ మీకు తెలిసిందే, ఓ టూ ఓ టూ స్క్వేర్ అనే దాంట్లో పక్కనే ఆ ల్యాన్సమ్ ఎటానియా ఉందంట. అక్కడ కార్ పార్కింగ్లో ఈ కారుల్లోకి టిప్పర్లోకి డబ్బులన్నీ ఆ అట్టపెట్టెలు ఎత్తటం ఇదంతా రికార్డు కాకుండా చూసుకున్నారు. అంటే ఇంకా ఎన్ని డెన్లు ఉన్నాయి?
జిల్లాకు డెన్ పెట్టారా? మొన్న ఎన్నికల్లో ఈ డబ్బు పంచారు, సిద్ధం సభలకి ఈ డబ్బు వాడారు. అంటే ఇది మానవీయ కోణంలో చూడాలి. ఎందుకంటే ముప్పై వేల మంది ఈ మందు తాగి చనిపోయారు.
అవును.
ఇది పిచ్చి మందు అన్నమాట, ఇది విషం. కాబట్టి ఆ ముప్పై వేల కుటుంబాలకి న్యాయం జరగాలి. కోటి రూపాయలు పరిహారం ఉందా? మనం చూసాం విశాఖపట్నంలో ఎల్జీ పాలిమర్స్ విషవాయువులు వెదజల్లిన కేసులో చనిపోయిన వాళ్ళందరికీ కోటి రూపాయల పరిహారం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు సీఎంగా మరి ఇప్పించిన పరిస్థితుల్లో ఇచ్చిన దీంట్లో ఇవాళ ఈ మందు తాగి చనిపోయిన ముప్పై వేల కుటుంబాలకి ఈ ముప్పై వేల కోట్లు పంపిణీ చేయాలి. ఇప్పుడు నేను చెప్తున్నది అదే, ఏది ముప్పై వేల కోట్లు ఉంది ఇందులో. మీరు జప్తు చేసిందంతా నిన్న ఏసీబీ కోర్టు ముప్పై రెండు కోట్లే. ముప్పై రెండు వేల కోట్ల ఆస్తులు వీళ్ళై జప్తు చేసి అక్కడ చనిపోయిన అన్ని కుటుంబాలకి కుటుంబానికి కోటి రూపాయలు చొప్పున ఇస్తేనే న్యాయం జరిగినట్టు.
Yeah, thank you sir.